హాయ్, హలో, నమస్తే. Welcome to Curry King Satish. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ కేరళ పరోటా అలియాస్ మల్లు పరోటా. రెసిపీలోకి వెళ్ళిపోదామా? 2 కప్పులు మైదా వేసుకుందామండి. అరకప్పు ఉప్మా రవ్వ, 1 టేబుల్ స్పూన్ షుగర్, 2 స్పూన్లు నెయ్యి అండి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. బాగా మిక్స్ చేసుకుందాం. పిండికి తగ్గ వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉందాం. ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేద్దామండి. ఈలోగా మటర్ పన్నీర్ కర్రీ రెడీ చేసేసుకుందాం. పెనం పెట్టేసుకుందాం. 2 to 3 table spoon oil పోసేసుకుందాం. బిర్యానీ చెక్క ఆకు, బిర్యానీ ఆకు, యాలకులు ఒక 3, మూటి ఇలాచి చేతితో చిదుముకొని ఓపెన్ చేసి వేయాలి. జీరా ఒక పావు టీ స్పూను. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. వేపేసుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకుందాం. అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఎందుకంటే గ్రేవీలో ఆల్రెడీ మనం ఇవన్నీ మిక్స్ చేసాం కనుక ఇందులో మళ్ళీ ప్రత్యేకంగా వేసుకోక్కర్లేదు. అయినా చిన్నది వేస్తే మనకు ఆ ఫ్లేవర్ బాగా వస్తుందండి. కాస్త కరివేపాకు వేసుకొని వేపుకుందామండి. చిటికెడు పసుపు. వేగిపోయినాయండి గ్రీన్ పీస్. అర స్పూన్ కారం వేసేసుకుందాం. 2 స్పూన్స్ తీసుకుంటున్నాను గ్రేవీ. 2 to 3 spoons. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఒక 3 స్పూన్స్ వేసుకోండి. 1 to 2 spoons వేసుకుందాం కర్డ్. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇందులో వేసేసుకుందాం. కాస్త అదే గ్రేవీలో వాటర్ పోసుకున్నాం కదా, అది పోసేసుకుందాం. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పన్నీర్ వేసేసుకుందాం. కాస్త వేడి నీళ్ళు పోసుకుందాం అండి. కర్రీలో కరివేపాకు అన్నది ఆప్షనల్ అండి. కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడకనిద్దామండి. మూత తీసేసుకుందామండి. ఉడికిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చిందో. మటర్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది.
ఫైనల్గా కస్తూరి మేతి చేత్తో బాగా రబ్ చేసి రెండు చేతులతో వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందామండి. నేను చేసిన గ్రేవీ 50+ కర్రీస్ అన్నాను కదండి, ఇదే గ్రేవీతో ఇంతే సింపుల్గా స్టవ్ ఆపేసుకుందాం. మన మటర్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. అరగంట అయిపోయిందండి. బాగా కలిపేసుకుందామండి. మళ్ళీ కలుపుకోవాలి. ఇది ఆయిల్ బాగా ముద్దలో కలిసేటట్టు కలిపేసుకుందాం. బౌల్స్లో చేసేసుకున్నాం, ఆయిల్ వేసేసుకున్నాం. ఇప్పుడు 1 అవర్ పాటు రెస్ట్లో ఉంచేసుకుందాం. ఇప్పుడు పరోటాలు రెడీ చేసేసుకుందాం. చూసారు కదా పరోటా మటర్ పన్నీర్ కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.